మార్గశిర లక్ష్మీవార వ్రత కథని ఇప్పుడు మనం విందాం. పూర్వం కళింగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అని ఒక కూతురు ఉంది. సుశీల వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయినందువల్ల సుశీల తండ్రి ఇంకొక వివాహం చేసుకున్నాడు. సుశీల సవతి తల్లి తన పిల్లల్ని ఎత్తుకోమని సుశీలకిచ్చి కొంచెం బెల్లం ముక్క కూడా ఇచ్చేదన్నమాట. సుశీలేమో ఆ సవతి తల్లి పిల్లల్ని ఆడిస్తూ ఇంటి వద్ద సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూసి ఈ సుశీల కూడా మట్టితో అమ్మవారి మూర్తిని చేసి జిల్లేడు పూలతోనూ ఆకులతోనూ పూజ చేస్తూ ఆడుకోమని ఇచ్చిన బెల్లమే నైవేద్యంగా పెట్టేదన్నమాట. తర్వాత కొన్నాళ్ళకి సుశీలకి వివాహం అవుతుంది. అత్తవారింటికి వెళ్తూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి ప్రతిమను కూడా తీసుకెళ్తుంది. ఎప్పుడైతే సుశీల తన పుట్టింటి నుంచి బయటకు వచ్చిందో వెంటనే ఆ పుట్టింటి వాళ్ళు నిరుపేదలు అయిపోయారనమాట. అత్తింటి వారికేమో ఐశ్వర్యం వచ్చింది. పుట్టింటి వారు పూర్తిగా నిరుపేదలు అయిపోయారు కదా. ఆ విషయం తెలుసుకుని సుశీల చాలా బాధపడుతుంది. ఈ సవతి తల్లి ఏం చేస్తుందంటే తన యొక్క దారిద్ర్యాన్ని భరించలేక కొడుకుని పిలిచి నువ్వు నీ అక్కింటికి వెళ్ళి ఏదైనా కొంచెం డబ్బులు తీసుకురా అని చెప్పి పంపిస్తుంది. సుశీల ఇంటికేమో తమ్ముడు వచ్చి మొత్తం వాళ్ళ గురించి అంతా చెప్తాడనమాట. అప్పుడు వాళ్ళ స్థితిని తెలుసుకున్న సుశీల ఒక కర్రను లోపల డొల్ల చేసి దాని నిండా వరహాలు పోసి తమ్ముడికి ఇస్తుంది. తమ్ముడు ఏం చేస్తాడు అంటే కర్రను పట్టుకుని వెళ్తూ ఉంటే దారిలో ఎక్కడో ఆ కర్రని మర్చిపోతాడు. ఆ కర్రనేమో ఎవరో తీసుకెళ్లిపోతారు. ఇంటికి వెళ్ళిన కొడుకుని తల్లి అడుగుతుంది ఏం తెచ్చావు అని. అక్క ఏదో కర్ర ఇచ్చింది, ఎక్కడో పోగొట్టుకున్నానని చెప్పి చెప్తాడు. మన దరిద్రం ఇంతే అని చెప్పి ఊరుకుంటారు. కొంతకాలం తర్వాత సుశీల తమ్ముడిని మళ్ళీ పరిస్థితి ఎలా ఉంది అని అడుగుతుందన్నమాట. ఎటువంటి మార్పు లేదు అని చెప్పి తమ్ముడు చెప్తాడు. అప్పుడు ఏం చేస్తుందంటే ఒక చెప్పుల జత తెప్పించి అందులో వరహాలు పోసి కుట్టించి దానికేమో గుడ్డ చుట్టి తమ్ముడికిచ్చి ఇంటికి తీసుకువెళ్ళు, ఇంటికి తీసుకువెళ్ళి నాన్నకి ఇవ్వు అని చెప్పి చెప్తుంది. సరే అని తీసుకుంటాడు. మార్గ మధ్యంలో దాహం వేసి ఒక చెరువు గట్టు దగ్గర ఆ మూటను పెడతాడు. పెట్టి చెరువులోకి వెళ్ళి నీళ్లు తాగి వస్తాడనమాట. వచ్చేసరికి ఎవరో ఆ మూటని ఎత్తుకుపోతారు. జరిగిన విషయం తల్లికి చెప్తాడు. తల్లి బాధపడి మన దరిద్రం అంతే, ఇంకెవరు మాత్రం ఏం చేస్తారని చెప్పి అనుకుంటుంది. మళ్ళీ కొన్నాళ్ళకి మళ్ళీ ఏం చేస్తుందంటే సుశీల ఇంటికి పంపించి ఈసారి అక్క ఏమిచ్చినా సరే జాగ్రత్తగా తీసుకురా అని చెప్పి చెప్తుందన్నమాట. మళ్ళీ సుశీల ఏం చేస్తుందంటే ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని ఏమో తొలిచి అందులో వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇవ్వు అని చెప్పి చెప్తుంది.